Hello hi friends, good morning. ఈ ఇప్పుడు మనం చేపల వేటకి వెళ్తున్నాం డ్యాంలోకి. ఇదిగో మన పడవ ఇదే.
ఎట్లేదా
మన పడవ అయితే ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్.
సరిపోయింది.
ఎవరు వీడియో అనేది మధ్యలో కట్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
మొదలైంది ఆడు వీడియోలు తీసుకుని లాగేసుకుంటే ఇంటికి వెళ్ళిపోయాను
మనకి చేపలు అనేది వాళ్ళకి ఎలా చిక్కుకున్నా ఎలా తీసినాం అనేది అంత వీడియోలో ఉంది. ఆ వీడియో మాత్రం ఫుల్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ లోపు ఇంకా మంచి బెస్ట్ వీడియోస్ ఇస్తాను.
ఎండ వచ్చిందని
ఓకే, మన పడవ అయితే ముందుకు అలా వెళ్తుంది. మనం డ్యామ్ మధ్యలోకి వెళ్తున్నాం. మన వలలేసే లొకేషన్లోకి అయితే మనం వచ్చాం. బామ్మర్ది వల లాగడం స్టార్ట్ చేశాడు. ఇది ఫస్ట్ వల లాగుతున్నాం. ఒక చేప అయితే బోనీ పడింది. నెక్స్ట్ అనేది చూడాలి మనకి ఎన్ని చేపలు పడతాయో. ఫస్ట్ వల అయితే ఖాళీనే వస్తుంది, చేపలు అయితే ఇంకా పడలేదు. చూస్తున్నాం అలాగా చూడండి, మనం వెయిట్ చేద్దాం, పడతాయేమో చూద్దాం. నెక్స్ట్గా ఒక చేప వచ్చింది. చేప తీస్తున్నాడు బామ్మర్ది, వలలో బాగా చిక్కుకుంది అది. డ్యామ్ మొత్తం సెంటర్లో ఉన్నాం ఇప్పుడు మేము. రెండు చేపలు ఇప్పటికే అలా వాళ్ళు లాగుతుంటే
కానీ ఇంక తీసుకెళ్ళాను.
అదే అదే.
కొద్దీ మనకు చేపలు అయితే పడుతున్నాయి. ఒక చేప చనిపోయిన చేప పడింది. ఆ చేప అయితే డ్యామ్లో పడేస్తున్నాడు బామ్మర్ది.
ఏ
ఆ చేప అనేది మనం యూజ్ చేయడానికి పనిచేయదు, అది వలేసిన స్టార్టింగ్లో పడిపోయి ఉంటుంది. అది మన నైట్ పడిన చేపలన్నీ బతుకుంటాయి. మనం వెళ్తున్న పడవకైతే చిల్లుపడి వాటర్ అనేది లోపలికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
నీటిలో చేపలు తేలుతుంది తెలుసా ఒక్కోసారి, నీటిలో చేపలు తేలుతాయి, తిరుగుతుంటాయి మీద.
ఉమ్, తేలుతాయా?
నేనైతే లోపలికి వచ్చిన వాటర్ని డొక్కుతో తోడి తిరిగి అయితే డ్యామ్లో వేసేస్తున్నాను, లేకపోతే బరువు పెరిగిపోతుంది పడవ.
పౌస్లో ఐదు వందలు కనబడలేదు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ పెట్టేసానో నేను ఎతుక్కున్నాను. ఎతుక్కున్న రోజు ఇంక డోనకి రాలే, వల వదిలేసాను.
ఉమ్, ఉమ్,
తెల్లారొత్తడికి ఐదు ఆరు చేపలు చచ్చిపోయినాయి పెద్దవి.
ఉమ్,
మూడు కేజీలు ఒకటి, నాలుగు కేజీలు అంత, మూడు కేజీలు అదొకటి, కేజీన్నర రెండు కేజీల సైజులో ఒక ఆరు చచ్చిపోయినాయి మొత్తం.
ఉమ్, ఉమ్.
మన ఆ రోజే డబ్బులు పోవాలి.
జల్ల చేప అయితే వలలో బాగా చిక్కుకొని అయితే చనిపోయింది. ఆ చేప వల నుంచి విడిపించి బామ్మర్ది మళ్ళీ డ్యామ్లో అనేది పడేస్తున్నాడు. అది చనిపోయింది. అది ఈ జల్ల చేపల వల్ల వల కూడా డ్యామేజ్ అయిపోతుంది, చిక్కులు పడి వల తెగిపోతుంది.
నేను అది మరీ దారుణంగా చచ్చిపోయింది దాన్ని గుర్తు చేసుకున్నాను దాన్ని అయితే చేతిలో.
ఎప్పుడు
అప్పుడు మా నాన్నతో వెళ్ళాను, సింగిల్గా వెళ్ళాను కాదు.
మనకి ఏట్లు తేరా
లెక్క ఉండదు అక్కడ చచ్చిపోయినవి అయితే.
మనుషులే?
ఇక్కడైతే ఒకటి చచ్చిపోతుంది సరే.
ఆ,
ఇక్కడ ఎలాగనుకుంటున్నా మేము మా నాన్న నేను ఆడి మీద నుంచి వల వేసుకెళ్ళిపోయాను.
ఉమ్,
వాడు అప్పుడే దూకాడు, వల వేసుకెళ్ళిపోయాను దాని మీద.
ఉమ్, ఉమ్,
నేను మీద నుంచి వెళ్ళాను కానీ చూడలేదు. తెల్లారి చూసరికి గుజ్జుగా ఉంది, పొంగిపోయింది.
వలేసాను, మంచి కనిపించలేదా?
కిందకి వెళ్ళిపోద్ది, మన పైన ఏంటి కనపడుతుంది. చచ్చిపోయిన తర్వాత కిందకి వెళ్ళిపోయింది. తెల్లారి తీయలేడు మా బాబు, నేను తీయ వలేసుకో ఏకితే రేపు లెక్క ఉండదు.
నేనైతే చేపతో ఒక సెల్ఫీ వీడియో తీసుకున్న తర్వాత బామ్మర్ది చేప టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఆ గొరస చేప పడింది. అది చాలా చిక్కులు పడింది, ఇప్పేసాడు. ఇప్పేసిన తర్వాత ఒక చేప చనిపోయింది, ఒక చేప చిన్న సైజు చేప పడింది. ఈ రెండు తిరిగి డామ్లో వదిలేద్దాం అనుకుంటున్నాడు, అలాగే డామ్లో పడేస్తున్నాడు. ఇది చిన్న సైజు, దీని ముళ్ళు ఎక్కువ ఉంటుంది, వలను తప్పించడం కూడా కష్టం అవుతుంది, అందుకే దీన్ని పడేస్తాడు. హ్యాపీగా వెళ్ళిపోతుంది. చనిపోయింది మాత్రం అక్కడ తేలుతుంది. అలాగా డ్యామ్ మధ్యలోంచి అయితే డ్యామ్ ఒడ్డుకి డ్యామ్ గట్టు సైడ్ వచ్చాం. ఇక్కడ మూడో వల వేసాం. ఈ వల అయితే చాలా గొరసలు అనేది ఈ వల చాలా పడ్డాయి, ఎందుకంటే చేపలన్నీ ఒడ్డుకి వచ్చి ఉంటాయి. నైట్ రాయల దగ్గరికి వచ్చి ఉంటాయి, నాచుకాట్లకి బాగా పడ్డాయి ఇక్కడైతే.
వాళ్ళు ఎరగబడితే వాళ్ళే పోతారా.
ఫ్రెండ్స్, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అనేది ఫాలో అవ్వండి. నేను ఇంకా బెస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఇంకా స్టార్టింగ్లో ఉన్నా, నేర్చుకుంటున్నాను. మీకోసం మంచి వీడియోస్ అయితే నేను చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హలో, ఏం ఫోన్ చేస్తున్నావు? ఎందుకే నేను వల్ల ఎత్తేసాను అన్నీ. నేను ఒడ్డుకు రాను.
ఫ్రెండ్స్, నాకు ఈ వీడియోతో లైక్స్ సబ్స్క్రైబర్స్ పెరుగుతాయి అనుకుంటున్నాను. చూస్తాను, చెక్ చేస్తాను. మీరు మంచి రెస్పాన్స్ ఇచ్చి వీడియోకి నాకు సపోర్ట్ చేశారనుకో, నేను మంచి మంచి వీడియోస్ తీస్తాను. నేను స్టీల్ ప్లాంట్లో బాయిలర్ ఆపరేటర్గా జాబ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నా ఖాళీ టైంలోనే ఇలా డ్యామ్లోకి వచ్చి మంచి మంచి ఫిషింగ్ వీడియోస్ అనేది మీకు తీసి అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. మంచి వీడియోస్ ఇవ్వాలని నేను ట్రై చేస్తాను. మేము డామ్ మధ్యలో నుంచి అయితే డామ్ ఒడ్డుకి అయితే వెళ్ళిపోతున్నాం. నేను అటు సైడ్ మా బామ్మర్ది ఇద్దరం కలిసి తెడ్డు అనేది వేస్తున్నాం. ఇద్దరం కలిసి వేస్తేనే బోట్ అనేది ముందుకు వెళ్తుంది. బోట్ ఆల్రెడీ మూడు వలలతో ఉంది. నెక్స్ట్ ఏంటంటే చేపలు పడ్డాయి, బోట్ వెయిట్ అయింది, వే వెయిట్ ఎక్కువైపోయింది. అందువల్ల బోట్ అనేది స్లోగా వెళ్తుంది. మేము స్టార్టింగ్ వచ్చినంత స్పీడ్గా అయితే బోట్ అయితే వెళ్ళట్లేదు. స్లోగా అయితే మేము ఒడ్డుకి అయితే చేరుకున్నాం. మాకైతే ఇన్ని చేపలు పద్నాలుగు కేజీల పైన చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Love you all, please support me. Bye bye friends, bye bye.